గడిచిన వారమంతా కూడా నా కుడి చెవుల నుంచి విపరీతమైన బ్లడ్ పడిందండి. అసలు నేను వచ్చి ఇక్కడ సాక్షిగా నిలబడతానైతే నేను అనుకోలేదు, ప్రాణంగా ఉంటానని కూడా నేను అనుకోలేదు. కానీ దేవుడు ఒకటే అనుకున్నాను, నా బిడ్డలతో నా భర్తతో నన్ను ఉంచయ్యా, అయ్యా నేను లేకపోతే వాళ్ళు ఏమైపోతారో, వాళ్ళకంటూ ఏమీ లేదయ్యా, నేను వచ్చి నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను తండ్రి, నన్ను ప్రాణంతో ఉంచయ్యా అని చెప్పి హాస్పిటల్కి కూడా వెళ్ళకుండా ఆయన తైలమే నేను చెవిలో వేసుకొని ప్రార్థన చేసుకున్నానండి. అటు రీతిగా నన్ను దేవుడు స్వస్థపరిచాడు. నేను 5 నెలల నుంచి చర్చికి వస్తున్నానండి. 5 నెలల నుంచి కూడా మా ఆయన గారిని రమ్మంటుంటే, నీకెందుకు నువ్వు వెళ్ళిపో, నేను వస్తాను బండి మీద, పిల్లల్ని తీసుకొని నువ్వు వెళ్ళిపో అంటున్నారు. వచ్చి అయ్యా నువ్వు ఆయన నడిపించు తండ్రి అని చెప్పి పాస్టర్ గారు కూడా నువ్వు ఎవరైతే రావాలనుకుంటున్నావో వాళ్ళని నేను రప్పిస్తానమ్మా అని ప్రార్థన చేస్తున్నారు. మొన్న వారం వస్తారా లేకపోతే లేదని చెప్పి నేను వచ్చేసానండి. చిన్న పాపను వదిలేసి వచ్చేసాను. ఆ పాప అమ్మ నీకోసమే ప్రార్థన చేస్తుంది, నువ్వు రాకపోతే కుదరదు, నువ్వు నీ గురించి రాకపోయినా కూడా మా గురించి మా అమ్మ గురించి రావాలి అని చెప్పి తీసుకొచ్చిందండి. తను విడవకుండా కైకరం చర్చికి కూడా రావడం జరుగుతుంది. దాని గురించి చిన్న పాట పెట్టుకుందాం అనుకుంటున్నానండి మా ఆయన గారిని.
సంతోషం. ఏ భార్య అయినా మంచి మార్గంలో వెళుతుంటే ఆనందపడిపోతారు కదండి. వారు ఇరువురు కూడా
అలాగే నేను మొన్న వారం వచ్చానండి. మొన్న వారం వచ్చినప్పుడు పాస్టర్ గారు మందు తాగినా తప్పు చేసి బైబిల్ పట్టుకెళ్తే మనల్ని అనరు, యేసుప్రభుని అంటారు అని అన్నగారికి మాట చెప్పారండి మొన్న వారం. అది నాకు డైరెక్ట్ దేవుడు నాతో మాట్లాడినట్టు అనిపించింది అన్న మాట. అయితే నేను కూడా ఇదివరకు మందు తాగేవానండి. మొత్తం ఆ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చెప్పిన తర్వాత ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకోనండి. ఆ రోజు ప్రార్థన ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం కూడా చేస్తున్నామండి మేము. దేవుడు మాట తీసుకొని నేను దేవుడి సేవలో నడుపుతానికి ఉన్నానండి ఇక్కడ. కానీ దేవుడు నిజంగా స్వస్థపరిచారండి మా కుటుంబాన్ని. మొన్న హాస్పిటల్ తీసుకెళ్తే చాలా బ్లీడింగ్ అయిపోయిందండి. డాక్టర్ గారి దగ్గర ప్రార్థన పెట్టుకుని దండం పెట్టుకున్నాను నేను. ఏదన్నా అయితే కనుక మళ్ళీ మా పరిస్థితి ఏమో, ఇద్దరు ఆడపిల్లలండి, చాలా భయపడ్డానండి. ఆయన దగ్గరికి వెళ్ళేటప్పటికి నరం చిట్లింది, ఏం పర్వాలేదమ్మా అన్నారండి. ట్యాబ్లెట్లు ఇచ్చారండి. అందులోనే ముక్కు నుంచి కంప్లైంట్ ఒకటి ఉందండి. దీనికి దగ్గర దగ్గర 6 లక్షల దాకా పోసానండి హాస్పిటల్ తిప్పి, అది తగ్గలేదండి. దాని గురించే మేము దేవుళ్ళలోకి వచ్చామండి. దేవుడు చాలా మేలు చేశాడండి. ఆ దేవుడు జీవితాంతకాలం మా జీవితాలు ఉండాలని కోరుకుంటున్నాం.
చాలా సంతోషం. దేవుడి వాక్యాన్ని బట్టి, దేవుడి మాటను బట్టి సహోదరుడు కూడా మారి మీ దేవుడు ఎదగాలని ఆశపడుతున్నారు. నానా దేవుడు ఖచ్చితంగా అనేక అద్భుతాలు మీకు చేస్తాడు. అలాగే చూడండి, ఏ ఆడపిల్ల అయినా ఏ ఆడదైనా ఏమీ తేకపోయినా భర్త బాధపడదండి. కానీ తన మార్గంలో భర్త ఉంటే ఎంతో ఆనందం.